పీవీకి భారతరత్న ప్రకటించడం పట్ల స్పందించేందుకు పీవీ కుమార్తె సురభి వాణీదేవి ప్రస్తుతం మనకి ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. సురభి వాణీదేవి గారు నమస్కారం అండి.
నమస్కారం. నమస్కారం sir.
నమస్కారం అండి. సచ్ ఏ ప్రౌడ్ మూమెంట్ అండి. First of all congratulations to you అండి.
This great moment.
ఎట్లా ఫీల్ అవుతున్నారు ఇప్పుడు?
Thank you, thank you. చాలా కడుపు నిండింది, చాలా సంతోషంగా.
చాలా సంతోషకరమైన వార్త మీకు, మాకు, మనందరికీ కూడా.
What else wanted. తండ్రికి భారతరత్న వస్తే బిడ్డకి ఎంత సంతోషంగా ఉంటుంది అంటే జనాలకి అందరికీ కూడా, దేశ ప్రజలందరికీ ఒక శుభ సందర్భం.
అవునవును.
మరీ ముఖ్యంగా తెలంగాణ వాళ్ళకి, తెలంగాణ ప్రజలందరికీ కూడా ఎంతో గర్వకారణం. మనకు గ్రేట్ రికగ్నిషన్ ఇది. అసలు ఆయన చేసిన సర్వీసెస్ కి తెలంగాణ అని పక్కకు పెట్టిండ్రేమో అనుకున్నాం, కానీ కొంచెం ఆలస్యం అవుతుంది, కానీ తప్పకుండా రికగ్నిషన్ ఉంటుంది. అది ఆయన చేసిన సర్వీసెస్, ఆర్థిక సంస్కరణలు ఎప్పటికీ కూడా ప్రజలు, ఈ దేశమే మరవదు అసలు. అలా నైన్టీ టూ కన్నా ముందు, నైన్టీ టూ తర్వాత అని మాట్లాడతారు కదా, ఆ ఆ సంస్కరణలే, ఆర్థిక సంస్కరణలే, మనము విదేశాంగ విధానాలే మనం ఇంకా ఫాలో అవుతున్నాం.
అవునండి.
అటువంటి గొప్ప వ్యక్తికి భారతరత్న కొంచెం ఆలస్యమైంది, కానీ అయినా కానీ చాలా సంతోషం. We should appreciate this government, central government, Modi గారు స్పెషల్లీ ప్రధాని గారు ఇప్పటికి రికగ్నైజ్ చేసి ఇవ్వడం అనేది చాలా సంతోషకరమైన విషయం. Family members are very very happy. Telangana ప్రజలు అందరూ ఫోన్ చేస్తున్నారు, చాలా సంతోషం. భారతదేశ ప్రజలందరికీ ప్రైడ్ మూమెంట్ ఇది. ఒక మంచి పని చేసేది ఉంటే ఇంకా ఇంతేనా అన్నట్టుగా కాకుండా మరి మర్చిపోకుండా ఇది ఒక పెద్ద రికగ్నిషన్ కదా. ఒక భారతరత్న అంటే అత్యున్నత పురస్కారం ఈ దేశంలో.
అవునమ్మా, దేశ అత్యున్నత పురస్కారం ఒక అత్యున్నత పర్సనాలిటీకి దక్కింది. చాలా సంతోషకరమైన విషయం. మీ మీతో పాటు మీ కుటుంబ సభ్యులతో పాటు తెలుగు వారందరికీ ఇది ఒక ప్రౌడ్ మూమెంట్.
అవును అవునన్న.
అమ్మా, ఇంతకుముందు మీరు ఒక మాట అన్నారు, ఇప్పుడు తెలంగాణలో గవర్నమెంట్ కాంగ్రెస్ ఉంది కదా, లేకపోతే తెలంగాణకి కదా ఇస్తారా అని చెప్పేసి అనుకున్నాము, కానీ ఇచ్చారు, ఆలస్యమైనా ఇచ్చారు, ఇది సంతోషకరమైన విషయం అన్నారు. దాని గురించి ఏమంటారు?
అది మనకు యూజువల్గా ఏం చేస్తాము, మనకు అలవాటు ఏంటంటే మనకి కాలానికి తగ్గట్టు వాళ్ళం కాదేమో అని ఎంతసేపు మనకు చేసింది నిజాయితీగా మనం పని చేస్తూనే ఉంటాం, కానీ ఆ తర్వాత కూడా అది రికగ్నైజ్ కాకపోతే, అంటే నోటీస్ చేయకపోయేదంటే అది కొంత వాళ్ళు ఉన్నా లేకున్నా, ఇప్పుడు ఆయన లేరు కానీ ఆయన చేసిన ఏదైతే సర్వీసెస్ ఉన్నాయో తప్పకుండా రికగ్నైజ్ చేయాలి. అది పురస్కారం వల్లనే వస్తుంది కదా, ఇంకా వేరే వల్ల కాదు కదా. ఎట్లా పది మందికి తెలవాలంటే ఎట్లా తెలుస్తుంది? ఈ అత్యున్నత పురస్కారం వల్లనే తెలుస్తుంది.
అవునమ్మా.
గ్రేట్ రికగ్నిషన్ వాళ్ళు చేసిన సర్వీసెస్ కి. మోదీ ప్రభుత్వం ఇంతకు ముందు కూడా రెండేళ్ల కింద ఢిల్లీలో మంచి మ్యూజియం పెట్టారు, కానీ ఆ మ్యూజియం అక్కడికి వెళ్ళిన వాళ్ళు టూరిస్టులు మాత్రమే చూడగలరు. అది చాలా అద్భుతమైన మ్యూజియం అది. కానీ అట్ the same time ఇప్పుడు ఇంకా ఇది గొప్ప విషయం, ప్రతి పామరుడికి కూడా తెలుసు, దేశంలో ఉన్న ప్రతి పౌరుడికి కూడా తెలుసు అత్యున్నత పురస్కారం అని.
అవును,
అది చాలా గొప్ప విషయము. ఆయన ఒక విజ్ఞతకు ఇది ఒక నిదర్శనం అని చెప్పుకోవచ్చు మనం.
అవునమ్మా. అమ్మ, ఇంకొక విషయం కూడా, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్,
చెప్పండి.
పుస్తకాలు
పార్టీలకు అతీతంగా పీవీకి భారతరత్న ఇవ్వాలని చాలా కాలం నుంచి ఇప్పుడు మీరున్న ఈవెన్ బీఆర్ఎస్ కేసీఆర్ ఎంత పీవీ శత జయంతి ఉత్సవాలప్పుడు ఎంత ఘనంగా చేశారు, ఆ కార్యక్రమాలన్నీ కూడా మీరు చూశారు.
పార్టీలకు అతీతంగా అంటే ఆయన చేసిన సర్వీసెస్ ఎలాంటివి అంటే పార్టీలకు అతీతంగా, ఏదో కాంగ్రెస్ లో ఉన్నారు లేకుంటే ఇంకెక్కడో అట్లా కాకుండా పార్టీలకు అతీతమైన వ్యక్తులు వాళ్ళు, కారణజన్ములు. అంటే నేను ఎప్పుడు మా నాన్న గురించి అట్లా మాట్లాడతాను అనుకోకండి, కానీ నిజంగా కూడా వాళ్ళు ఒక ఉద్దేశంతో ఈ భూప్రపంచంలోకి వచ్చిండ్రేమో అనిపిస్తుంది. అలాంటి గొప్ప వ్యక్తులను గుర్తించాలి, మర్చిపోవద్దు. మర్చిపోకుండా వాళ్ళని సన్మానం చేయడం అనేది వాళ్ళ సంస్కారం.
కరెక్టే.
పార్టీలకు అతీతంగా ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ కదా సెంట్రల్లో ఉన్నది, మోదీ గారు కదా, కానీ ఆయనకు తెలుసు ఈ దేశం ఎటువంటి ఎట్లా దిశ నిర్దేశం చేసిండ్రు, ఎటువంటి వ్యక్తి వల్ల ఇంత మంచి గమనంలో నడుస్తుంది దేశం అనే సంగతి తప్పకుండా రికగ్నైజ్ చేశారు.
అవునమ్మా, అవును,
అది ఇగ్నోర్ చేయకూడదు.
అవునమ్మా. అమ్మ
ఇగ్నోర్ చేస్తే చాలా బాధాకరమైన విషయం కదా.
అదే
ఆయన వాళ్ళందరూ they are beyond all these things. వాళ్ళు ఇప్పుడు పివి గారి దేశంలో లేరు, ఈ ప్రపంచంలో లేరు, కానీ ఆయన చేసిన ఒక ఆదర్శప్రాయం తర్వాత జనరేషన్కి ఇదిగో ఇలా మనం పివి గారు లాగా ఉండాలి అని ఒక ఇన్స్పిరేషన్ ఎప్పుడు వస్తుంది? ఇలాంటివి వచ్చినప్పుడే. ఇలాంటి పురస్కారాలు సంస్కారంతో చేసిన వ్యక్తులు వాళ్ళ గౌరవమే ఎక్కువ పెరుగుతుందండి. ఈ సంగతి ఎందుకు అర్థం కాదు.
అవును,
పివి గారి గురించి ఎంత మాట్లాడుకుంటే, ఎందుకంటే మచ్చలేదు ఆయనకి, ఆయనకు మచ్చలేని జీవితం ఆయన.
అవునమ్మా,
ఆయన గురించి ఎంత మాట్లాడుకుంటే మన గౌరవం పెరుగుతుంది. మన గౌరవం పోయినా మానే, పార్టీ నాశనమైనా మానే అని ఆయన గురించి మేము మాట్లాడము అన్నట్టుగా ఉంది.
అవునమ్మా. ఈ జనరేషన్కి నిజానికి ఇంకా చాలా చెప్పాల్సింది ఉంది పివి గురించి.
కానీ
పివి నరసింహారావు గారికి భాషా ప్రావీణ్యం కానీ, ఆయన నిరాడంబర జీవితం కానీ, లేకపోతే ఆయన రాజకీయ చతురత కానీ, లేకపోతే సంస్కరణలు కానీ, ఇవన్నీ కూడా.
ఫోన్లు వస్తున్నాయి బెటర్, కంటిన్యూస్గా కాల్స్ వస్తున్నాయి. This is a historical moment, great moment actually.
అవునమ్మా.
చారిత్రక ఒక చరిత్ర గతలో రాసుకోవాల్సిన మూమెంట్ ఇది. యాక్చువల్లీ నైంటీ అప్పుడు అయోధ్య ఇష్యూ కావచ్చు, ఎట్లా హ్యాండిల్ చేశారనేది, అలాగే అసలు దివాళా తీస్తున్న దేశాన్ని ఎట్లా రక్షించడం అనేది ప్రతి స్టూడెంట్, ప్రతి యూత్ అసలు స్టడీ చేయాలి ఆ వ్యక్తిత్వాన్ని.
అవును.
అయితే when it is possible to P V గారు, why it is not possible to my? ఆయనకి ఇరవై నాలుగు గంటలే ఉన్నాయి, మనకు ఇరవై నాలుగు గంటలే ఉన్నాయి కదా. అంటే అది వ్యక్తిత్వ వికాసానికి పరాకాష్ట. ఏ ఏ విషయం పివి గారి గురించి తీసుకున్నా కానీ అది ఇన్స్పైరింగ్ కాంపోనెంట్ అవుతుంది ప్రతి ఒక్కరికి కూడా. ఆయనే ఏకసంతాగ్రాహి. ఎంతమంది తెలుసు ఏకసంక్రత? మనకి ఏమైనా కంప్యూటర్లో ఫీడ్ చేసింది రిపీటెడ్గా వింటుంటాం అంతేగాని మనిషి మెదడు కూడా ఏకసంతాగ్రాహి ఉంటుంది అనేది పివి గారి నిదర్శనం. ఒకసారి వింటే మర్చిపోడు. ముప్పై ఏళ్ల కింద, నలభై ఏళ్ల కింద వ్యక్తిని కూడా పేరుతో పిలుస్తారు. అది గొప్ప విషయం. అలాంటి చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు చాలా సింపుల్ గా ఉంటారు కానీ బట్ ఎంత సింపుల్ గా కనిపిస్తారో అంత మోడర్న్ గా ఉంటారు. దానికి అనేక నిదర్శనాలు మనం చెప్పుకోవచ్చు.
అవునమ్మా.
ఇంకొక ఫోన్లు వస్తున్నాయి, ఇంపార్టెంట్ ఫోన్లు వస్తున్నాయి.
ఒక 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 ప్రశ్నమ్మా, ఇప్పుడు అంటే ప్రేక్షకుల కోసం, ఇప్పుడు వారసురాలుగా ఉన్నారు మీరు, ఇంకా కుటుంబ సభ్యులు ఎవరున్నారు?
కౌన్సిల్
సో రేపు ఆయన బిహాఫ్ ఆఫ్ ఎవరు ఈ భారతరత్న పురస్కారాన్ని రాష్ట్రపతి చేతుల మీదుగా?
ఇప్పుడే నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది నాన్న, ఇప్పుడే వచ్చింది. We are sharing with all the family members now. This is a happy moment. Will go and తీసుకోవడం అనేది దాంట్లో ఏమంటే ఫ్యామిలీలు ఎవరైనా అంత హర్షించదగ్గ విషయమే, అందరి సంతోషమైన విషయమే, ఎవరు తీసుకున్నా సంతోషమే. అయితే మనకు తెలంగాణ ప్రభుత్వం అప్పుడు కేసీఆర్ గారు నన్ను ఎమ్మెల్సీగా టికెట్ ఇచ్చి గెలిపించడం, పివి గారికి గొప్పగా ప్రపంచం అంతా తెలిసేలాగా శత జయంతి ఉత్సవాలు నడిపించడం అనేది చాలా అదే ఏమంటారంటే పార్టీలకు అతీతంగా అగైన్ అలా చేయడం అనేది గొప్ప వ్యక్తిత్వాన్ని తెలుస్తుంది. అట్లాగే ఇప్పుడు ఆ మోదీ గారు పార్టీకి అతీతంగా కాంగ్రెస్ కాకున్నా కూడా మరి వ్యక్తిని గుర్తించడం అనేది, దేశానికి చేసిన సేవలు గుర్తించడం అనేది చాలా అభినందించదగ్గ విషయం.
అభినందన. యా, వన్ ఫైనల్ క్వశ్చన్ అమ్మా, ఆయన నుంచి మీరు క్లోజ్గా ఉంటారు కాబట్టి ఆయనతోటి సహజంగానే ఆయన నుంచి మీరు నేర్చుకున్న బెస్ట్ థింగ్ ఏంటి, అలాగే మోస్ట్ మెమరబుల్ మూమెంట్స్ ఏమైనా ఒకటి రెండు షేర్ చేసుకోండి.
చాలా, ఒకటి రెండు కాదు చాలా ఉంది ఆయన నుంచి. ఆ ఒక అదృష్టం ఏంటంటే మనం ఎవరం ఇక్కడ కావాలి, ఇలాంటి చెల్లెళ్ళు తమ్ముళ్ళు ఉండాలి, లేకుంటే ఇక్కడ పుట్టాలని మనకేం చాయిస్ ఉండదు కదా. కానీ భగవంతుడి కృప నేను ఆయన సంతానంగా జన్మించడం, అట్లాగే అదృష్టం ఆయన వెంట నేను దేశ విదేశాలన్నీ ఆ వెంటనే ఉండే ఒక అవకాశం దొరికింది నాకు. ఆ ఆయనలాగా అసలు ఉండలేం మనం.
అవును.
వాళ్ళకి ఏదో ఒక కారణం ఉంటుంది కనుకనే వాళ్ళు అంత డిసిప్లిన్గా ఉంటారేమో. టైం మేనేజ్మెంట్ కావచ్చు, లేకుంటే వినే ఓపిక కానీ, ఓపిక మనం ఇప్పుడు ఏమైనా మనమే మాట్లాడే ఎంతసేపు మాట్లాడుతున్నాను కానీ అట్లా మాట్లాడు వింటారు. అది చాలా వినడం, తెలిసిన విషయమైనా ఇంకొకరు చెప్తున్నప్పుడు తెలుసు కదా మొన్న ఎవరో చెప్పింది కదా అని అంటే మళ్ళీ పర్వాలేదు వింటారు. మళ్ళీ వీడి యాంగిల్ ఏంటి, I want total information. Then కొన్ని విషయాలకు మాట్లాడకపోవడం అనేది అంటే ఓవర్ రియాక్టివ్ రియాక్టివ్ కాకుండా వినడం అనేది గొప్ప ఒక ఏమంటారు అదొక గొప్ప విషయం. ఒక వ్యక్తి ఏదైనా చూడంగానే ఏదైనా మాట్లాడంగానే వెంటనే మనం రియాక్ట్ అవుతాం కదా, అట్లా లేదు. అది గొప్ప విషయం పివి గారిలో. అలాగే తప్పకుండా కంపార్ట్మెంటలైజ్ చేసుకుంటారు తన రాజకీయాలు, ఫ్యామిలీ, పిల్లలు, కుటుంబ వ్యవస్థ, బాంధవ్యాలు, ఇవన్నీ దేనికి అదే సెపరేట్. ఎవరికి ఇవ్వాల్సిన వెయిటేజ్ వాళ్ళకు. అందరినీ సాటిస్ఫై చేయడం అనేది చాలా కష్టమైన విషయం. ఎందుకంటే మనం రాజకీయాల్లో ఉంటే కుటుంబాన్ని మనం నెగ్లెక్ట్ చేస్తాం. కుటుంబంలో ఉండేది ఉంటే ఇంకా మనం బయటకి ఏం వచ్చేది ఉంది, మొత్తం జీవితం కుటుంబానికి దారపోస్తాం. అట్లా కాకుండా ఇంత ఈ విషయమే కాదు, సాహిత్యపరంగా కావచ్చు, రాజకీయ పరంగా కావచ్చు, ఏ విషయము అంత రాజకీయ నీతిజ్ఞుడు, సాహిత్యం గురించి అవసరం లేదు కదా, కానీ సాహిత్యాన్ని కూడా నిష్ణాతుడు. అష్టావధానం, శతావధానం ఆయన పార్టిసిపేట్ చేసేది అంటే ఆ స్థాయిలో తను ఆ సాహిత్యపరంగా ఉన్నారు. అట్లాగే కొత్త భాషలు నేర్చుకోవడం ఇలాంటివన్నీ. తర్వాత మనం ప్రధాని కావాలంటే ఓ లక్షల మంది మనం వెనక ఏమి ఉండక్కర్లేదు, మన సొంత మేధా సంపత్తితోని నిజంగా పనిచేసేది అంటే పివి గారు లాగా any common man can become prime minister of India. అది ఆయన జీవిత చరిత్ర ప్రతి ఒక్కరి పిల్లలు పాఠ్యాంశంగా ఉండాలి. ఇన్స్పిరేషన్ అది.
అవునమ్మా.
How it is possible అంటే it is possible. PV గారు లాగా నువ్వు జీవిస్తే ఇరవై నాలుగు గంటలు నీ రోజంతా అటువంటి డైరీ ఉంటే తప్పకుండా you can also become highest position. అది సో అలా పివి గారి గురించి ఇంకా బాగా చెప్పాల్సిన అవసరం ఉంటే చాలా సంతోషం. అప్పుడు కేసీఆర్ గారు చాలా చేశారు, కానీ మోదీ గారు నేషన్ వైడ్ కనుక ఇది ప్రపంచ దేశాలకు ఇంకా బాగా ఎంఫసైజ్ అవుతుంది.
అవునమ్మా.
ఆయన సంస్కారానికి ఇది ఒక నిదర్శనం అనుకోవచ్చు మనం.
Thank you so much అమ్మా, మీ సంతోషాన్ని మేము అర్థం చేసుకుంటున్నాము.
నేను చాలా ఎక్సైటింగ్ ఉన్నాను, చాలా సంతోషం.
అలాగే ఎక్సైటింగ్ ఉన్నారు and you are getting calls అనుకుంటా. Thank you so much మాతో మాట్లాడినందుకు.
నా జీవిత కాలంలో నేను చూస్తాను అనుకోలేదు ఇటువంటి occasion, but it's God is great. Thank you,
So thank you thank you so much అమ్మా, thank you. So so తన జీవితకాలంలో వింటానని అనుకోలేదు, చూస్తానని అనుకోలేదు, అలాంటి వార్త నేను విన్నాను ఇప్పుడు.
thank you.
తండ్రి గారికి భారతరత్న ప్రకటించడం పట్ల కుమార్తె సురభి వాణీదేవి హర్షాతిరేకాలని వ్యక్తం చేస్తూ మనతో షేర్ చేసుకున్న మాటలవి ఇప్పటిదాకా మీరు విన్నారు. సో పీవీకి భారతరత్న రావడం చాలా గొప్ప విషయంగా కూతురు వాణీదేవి, సురభి వాణీదేవి టీవీ నైన్తో మాట్లాడుతూ రెస్పాండ్ అవుతున్నారు. గద్గద స్వరంతో మాట్లాడారు. ఆమెకి కన్నీళ్ళు వస్తున్నాయని చెప్పి చెప్పారు. చాలా ప్రౌడ్ మూమెంట్, ప్రతి తెలుగువాడికి గర్వకారణ గర్వకారణమైన విషయం అని చెప్పి చెప్తూ ఉన్నారు. కొంచెం ఆలస్యమైనా సరే ఇప్పుడు పీవీకి భారతరత్న ప్రకటించడం పట్ల ఆమె ప్రధాని మోదీకి కృతజ్ఞతలు చెప్తున్నారు. అలాగే పీవీ శత జయంతి ఉత్సవాలప్పుడు కేసీఆర్ గవర్నమెంట్ చేసిన యాక్టివిటీస్ని ఆమె గుర్తు తెచ్చుకున్నారు. అలాగే పార్టీలకు అతీతంగా పీవీకి భారతరత్న ఇవ్వాలని చెప్పి అందరూ గొంతెత్తిన విషయాన్ని ఆమె గుర్తు చేసుకుంటున్నారు. Not only PV, పీవీతో పాటు మరో ఇద్దరికి కూడా భారతరత్న ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. దానికి సంబంధించిన డీటెయిల్స్ని మీరు చూస్తూ ఉన్నారు. పీవీతో పాటు ఎంఎస్ స్వామినాథన్, అలానే చరణ్ సింగ్ ఇద్దరికీ కూడా ప్రకటించారు. ఎంఎస్ స్వామినాథన్ భారతదేశ చరిత్రలోనే వ్యవసాయంలో విప్లవాత్మకమైన మార్పుల్ని తీసుకొచ్చారు. అలాగే చరణ్ సింగ్ మాజీ ప్రధాని. సో ఈ నేపథ్యంలో ఈ ముగ్గురికి కూడా ఆల్రెడీ ఇద్దరికి ఇదే సంవత్సరంలో కర్పూరి ఠాకూర్, బీహార్కి సంబంధించిన కర్పూరి ఠాకూర్కి ప్రకటించారు. అలాగే కొద్ది రోజుల క్రితం ఒక three four days back Lal Krishna అద్వానీకి కూడా భారతరత్న ప్రకటించిన విషయం తెలిసిందే. ఇప్పుడు ఈ ముగ్గురికి అంటే ఒకే ఏడాది ఐదుగురికి భారతరత్న ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం.